ఫస్ట్ క్రై కార్యాలయంను ప్రారంభించిన మాజీ మంత్రి టీజీ వెంకటేష్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి. కర్నూలు నగరంలోని సి క్యాంపు సమీపంలో నంద్యాల రోడ్డు వస్త్రాలయం ప్రక్కన ఫస్ట్ క్రై కార్యాలయంను టీజీ వెంకటేష్, గౌరు చరితారెడ్డిలు ప్రారంభించారు.
అంటే కొంచెం వెనక్కి రా. ఫుల్ రావాలా మాకు?
చెప్పండి. Okay madam.
ఫస్ట్ క్రై showroom Nandyal check post లో బ్రాంచ్ ఓపెన్ చేసాం. దీంట్లో అందరికీ కన్వీనియంట్ గా ఉండే ప్రోడక్ట్స్, అవసరమైన మెటర్నిటీ నుంచి 7 ఇయర్స్, 8 ఇయర్స్ వరకు ఉండే ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైజెస్ తో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ పెడుతున్నాము. ఏ ప్రోడక్ట్ అడిగినా ఉండేలాగా ఇక్కడ స్టాక్ పెడుతున్నాము. వాటిలో ప్రెగ్నెన్సీ నుంచి, అంటే మెటర్నిటీ పిల్లల్ని కనే ముందు నుంచి పిల్లలు పెద్ద 8 ఇయర్స్ వరకు అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఫ్రాక్స్, మెటర్నిటీ బాటిల్స్ అన్ని గేమ్స్, రైడాన్స్, టాయ్స్, మిటన్స్ అన్నీ ఉన్నాయి. అందరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాము. నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి పెడుతున్నాము. తప్పకుండా అందరూ విచ్చేయాలని కోరుకుంటున్నాము. నా పేరు తేజస్వి.
నా పేరు భాగ్యశ్రీ.